ప్రజలే నాకు స్టార్ క్యాంపెయినర్లని, తనకెవరూ లేరంటున్నాడు, పేపర్లే లేవంటున్నాడు, ఛానలే లేదంటున్నాడు. నీ అవినీతి పుత్రికే కదా సాక్షి పేపరు, నీ అవినీతి పుత్రికే కదా సాక్షి ఛానల్. అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇంత అబద్ధాలు కోరిని ఎప్పుడన్నా చూశారా అని అడుగుతున్నా. నేను అడుగుతున్నా ఒకే ఒక మాట, కలియుగ భస్మాసురుడు ఈ జగన్. ఆయన అంతం చేయడం మీ అందరి బాధ్యత. అదే మీకు వజ్రాయుధం, మీకుండే ఓటు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని జగన్ ఓడించడానికి నిరుద్యోగి ఒక స్టార్ క్యాంపెయినర్ గా తయారు కావాలి. సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. భస్మాసురుణ్ణి అంతం చేయడానికి మా ఆడబిడ్డ మహిళా రక్షణ కోసం స్టార్ క్యాంపెయినర్ గా తయారు కావాలి. సిద్ధమా ఆడబిడ్డలని మిమ్మల్ని అడుగుతున్నా. నిలిచిపోయిన ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక స్టార్ క్యాంపెయినర్ గా తయారు కావాలి. పన్నుల బాధుడికి బలైపోయిన ప్రతి పేదవాడు జగన్ ఓటమికి ఒక స్టార్ క్యాంపెయినర్ కావాలి. ఊచకోతకు గురైన బీసీ, దళిత, మైనారిటీలందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లుగా తయారు కావాలి.